డాక్టర్లు నిర్లక్ష్యం, వైద్యం అందక మృతి. ఆమదాలవలస మండలంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం జొన్నవలసలో ఉన్న ముప్పై పడకల ప్రభుత్వ హాస్పిటల్లో అందని వైద్యం. గుండె నొప్పితో ఆస్పత్రికి వెళ్లిన బాధితుడు, అందుబాటులో ఉండని వైద్యులు, జాడలేని నియంత్రణ శాఖలు, ప్రమాదంలో ప్రజారోగ్యం. ఆమదాలవలస మండలంలో జొన్నవలన ఉన్న ముప్పై వడకల ప్రభుత్వాసుపత్రిలో శనివారం రాత్రి అల్లాడ రామారావు అనే వ్యక్తి గుండు నొప్పుతో ఆస్పత్రిలోకి వచ్చినప్పటికీ సుమారు రెండు, మూడు గంటలు వరకు బాధితులకు సరైన వైద్యం అందక గుండె నొప్పుతో మృతి చెందారు. అక్కడ వైద్యాధికారి లేనందువలన మృతి చెందారని అక్కడ ఉన్న కొంతమంది బాధ్యతలు మీడియాకు తెలియపరిచారు. అక్కడికి మీడియా వాళ్లు వెళ్లేసరికి డ్యూటీ నర్సులు మాత్రమే ఉన్నారు. కాని డ్యూటీ డాక్టర్ మాత్రం లేదు. మీడియా వాళ్లు అక్కడ ఉన్న సిబ్బందిని అడిగేసరికి ఇప్పుడే వెళ్లారని అన్నారు. మీడియా వాళ్లు పచ్చారని సమాచారం తెలుసుకుని అక్కడకి డ్యూటీ డాక్టర్ అదవుడిగా చేరుకున్నారు. విధులకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులు పై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలంటూ ఆస్పత్రికి వచ్చిన ప్రజలు కోరుతున్నారు.